ఊరు ప్రయాణం ఏమో కానివ్వండి, తిరిగిన దాన్ని తిరిగినట్టే ఉన్నాను. ఇంకా పనులు కొన్ని అలా పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఈవేళ ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. బయటికి వెళ్తూ ఉన్నాను అనమాట అండి. వర్క్ బ్లౌజు వర్క్ కంప్లీట్ అయిందని అన్నారు. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చెప్పేశాను. ఇప్పుడు ఆ బ్లౌజు అన్నీ తీసుకోవాలన్నమాట. ఇలా ఒకటి కాదండి, 100 పనులు పెట్టుకుని వెళ్తున్నాను. మా వారిని పొద్దున్నుంచి తిప్పేస్తున్నాను. చూపిస్తాను చూడండి. అదిగోండి, పాపం నేను తిరగటమేమో ఆయన తిప్పుతూనే ఉన్నారండి. అంత తిరుగుతున్నాము. అంటే వేళ ఒక్కరోజు మరి తప్పదులేండి అలాగా. ఇదేంటి నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకుంటున్నారా? రోడ్డు మీద ఉందండి కారు, అందుకని మొహం అంతా చూసారా కందగడ్డలాగా అయిపోయింది ఈ ఎండకి. మధ్యాహ్నం అంతా తిరిగాను. ఇదిగోండి రోడ్డు మీద ఉంది కారు. ఉదయం బయటికి వెళ్ళొచ్చి ఇంక అక్కడే ఉంచేసాం అనమాట అండి. అల్లదుగో మన కారు అక్కడ పెట్టామన్నమాట అండి. స్కూల్లో పిల్లలు చూస్తే ఇప్పుడు బై బై ఆంటీ అని అరుస్తూ ఉంటారు. క్లాస్ జరుగుతుంటే మాట్లాడరు కానీ, లేకపోతే ఆ కిటికీల్లోంచి చూసి అరుస్తూ ఉంటారు. బ్యాంక్ నుంచి బయలుదేరాము. ఏంటి రష్? రష్గా ఉన్నది ఏంటండి?
స్కూలు అన్నీ ఆఫీసులు, స్కూళ్ళు టైం కదా.
మావుళ్ళమ్మ తల్లి. అక్కడ పని అయ్యిందండి. మళ్ళీ ఇటు బ్లౌజ్ వర్క్కి ఇచ్చాను కదా, అక్కడికి వెళ్తున్నాము. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఉందో లేదో షాపు. బ్లౌజులు వర్క్లకి భలే ఇబ్బంది అయిపోతుందండి. ఇక్కడే అమ్మ సంజనా ఫ్యాషన్స్ క్లోజ్డ్ ఉన్నది.
మగ్గం వర్క్ క్లోజ్ చేశారు.
ఇదిగోండి, అంటే ఫోన్ చేస్తే ఉండండి. సంజనా ఫ్యాషన్స్ అని ఉన్నది కదండి, అదే అన్నమాట. వర్క్ బ్లౌజ్ 2 డేస్లో ఇచ్చేసేస్తానని అన్నారు. అయిపోతే పంపించేస్తుందిలేండి.
మళ్ళీ బయటకండి. ఇందాక సగం పనులే అయినాయి, మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఈసారి కారు గీరు ఏం కాదండి, దగ్గరికే. అదిగోండి బండి మీద ఆ బైక్ ప్రేమ వేసుకెళ్ళాడా ఏంటో, రకరకాల వాహనాలన్నీ ఎక్కించేస్తున్నారు నన్ను. చూసారా అండి, తిరిగిన వాళ్ళం తిరిగినట్టే. స్లోగా తీసుకెళ్ళవయ్యా శివయ్యా. ఇదిగోండి మన శివయ్య ఇల్లు, శివాలయం. వెళ్ళాము వచ్చాము, అటు నుంచి వెళ్ళాము ఇటు నుంచి వచ్చామండి. అమ్మయ్య పనులన్నీ అయినాయిలేండి. వెయ్యేళ్ల పూజారిలాగా నిమిషం ఖాళీ ఉండదండి ఈయనకి. బయటికి వెళ్ళాలి అంటే నాకు పని ఉంది, దెబ్బలాడి తీసుకెళ్ళారు, తెచ్చారు, ఇప్పుడు బయటికి వెళ్ళిపోతారు. మా ఊర్లో అంతే, మా ఊర్లో అంతే. ఏమన్నంటే
దీనికి ఫాల్ వేయలేదండి, అందుకనే ఇప్పటికిప్పుడు వెళ్ళి ఫాలు కుచ్చులు తీసుకొచ్చాను అనమాట. ఫాలు కుచ్చులు కుట్టేస్తాను. సాధారణంగా నేనైతే చీరలకి ఫాల్సే వేసుకోవట్లేదు, కానీ పట్టు చీరలకి పాడవుతాయి కదండి ఫాల్ లేకపోతే, అందుకనే వేసేస్తాను. చాలామంది జిగ్జాగ్తో కూడా వేస్తూ ఉంటారు ఫాలు, నేను మామూలు కుట్టే వేస్తున్నాను.
ఈ చీరకి బ్లౌజ్ అయితే కుట్టించాను కానివ్వండి, అంచులేమో ఇది కొంచెం పీసులు వచ్చేసేలా ఉన్నదనమాట. అందుకనే ఇగో బయటికి వెళ్ళి ఇవి కొనుక్కొచ్చానండి. ఈ కుచ్చులు బాగున్నాయి కదా, ఇవి కొంచెం మ్యాచ్ అయినాయి అని చెప్పి కొనుక్కొచ్చి ఇగోండి బార్డర్ అంతా వేసేసాను. ఇదే పళ్ళుకి. ఇవి 80 రూపీస్ తీసుకున్నారు. యాక్చువల్గా ఇలా పూసలు ఉన్నాయి, ఈ పూసలు కనిపించే కన్నా కనపడకుండా ఉంటేనే బాగుంది, అంటే ఆ రింగ్ అని ఇలా వేసాను అనమాట. ఈ 12 ఉన్నాయి ప్యాకెట్కి వచ్చి 8 వేసానండి, 8 పడ్డాయి. మిగతా ఏం చేశానని చూపిస్తాను ఉండండి. ఇదిగోండి టొట్టడాయ్ టొట్టడాయ్ అంటే నా చీరకి వేసాను అనమాట. 5 వేసాను, ఎక్కువ ఉన్నా నాకు అంత ఎక్కువగా నచ్చదులేండి. ఇలా ఈ చీర కుట్టేశాను, మ్యాచింగే మ్యాచ్ అయినట్లు అనిపించింది, ఏదో అలా వేసేసాను అనమాట అండి. బాగానే ఉన్నది, ఫైనల్ లుక్ అయితే బాగుంది.
ఈ టైలరింగ్ పనులవి చూసుకుని, కుట్టాల్సినయన్నీ కుట్టి మళ్ళీ బయటికి వెళ్ళాననమాటండి. నాకు కొంచెం బయట సామాన్లు తీసుకునే పనున్నదనమాట. అలానే నా స్పెట్స్ ఒకటి ఇబ్బందిగా ఉన్నదండి. అంటే సైటు పవరు తక్కువగా ఉన్నట్లున్నది. నాకు సూదిలోకి దారం ఎక్కించడం ఇటువంటియన్నీ చాలా ఇబ్బంది అయిపోతుందనమాట.
భీమవరం అంతా రంగురంగులుగా లైటింగులతో మెరిసిపోతుంది.
సరే అక్కడ కావాల్సిన పనులు సామాన్లవి తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్పెట్స్ కొనుక్కోవటానికి వెళ్ళాననమాట అండి.
మొన్నే దీపావళి ఇదేంటిది దసరా అయ్యింది కదా, ఈ లైటింగ్ ఇవన్నీ కూడా దీపావళి వరకు ఉంచేస్తారు అనుకుంటా.
అఫ్‌కోర్స్ 2 డేస్ అయ్యింది ఆర్డర్ ఇచ్చి.
షాపులకి అన్నిటికీ లైటింగ్లు పెట్టున్నాయి.
ఇప్పుడు తీసుకుంటాను అనమాట అండి. అంటే కొద్దిగా పవర్ పెరిగినట్లుంది. ఇగోండి వర్మ ఆప్టికల్స్ అని చెప్పి అక్కడ తీసుకుంటాం అనమాట స్పెట్స్.
ఇది మన కళ్ళ జోళ్ళు షాపు. ఆపండి.
అక్కడికి వెళ్ళాను. ఈ కళ్ళజోడుది మాత్రం చాలా ఇబ్బందిగా ఉన్నదండి. ఎక్కువేమో నేను ఫోన్‌లోనే వర్క్ చేస్తూ ఉంటాను కదా! అది పర్ఫెక్ట్‌గా కళ్ళజోడు లేకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటామనమాటండి. పైగా ఊరెళ్ళే ప్రయాణం ఇది కూడా ఒకటున్నాది కదా! ఎందుకైనా మంచిదని ముందే స్పెట్స్ తీసుకున్నాను అనమాటండి. అది కూడా తీసుకుని ఇక ఇంటికి బయలుదేరాము. ఆల్మోస్ట్ ఈ రోజంతా తిరుగుతూనే ఉన్నానండి. మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. అఫ్‌కోర్స్ పనులున్నప్పుడు తప్పదనుకోండి. అసలు ఈ మధ్య బయట పనులు ఇవన్నీ కూడా అండి తగ్గించేశానండి. ఇదివరకైతే తిరుగుతూనే ఉండేదాన్ని ఏం అవసరమైనా సరే. ఇప్పుడైతే మా వారికి పురమాయించేసేస్తున్నాను. ఈరోజు ఇక తప్పదని బయటికొచ్చానా. ఈ మధ్య కాలంలో ఇంత తిరుగుడు మాత్రం ఈరోజే అండి తిరగటం.
ఇదిగోండి వచ్చేసాము.
ఇక ఇంటికొచ్చి స్నానం చేసి ఆకాశ దీపం పెట్టుకుంటున్నానండి. సాయంత్రం సంధ్యాదీపం పూజ గదిలో ఒక పావుగంట గడుపుతాననమాట. ఆ తర్వాత ఈ ఆకాశ దీపం పెట్టేసుకుంటానండి. మీ అందరికీ మొన్న చూపించాను కదా! ధూపం వేసే దానిలో ఈ ఆకాశ దీపం పెడుతూ ఉన్నాను. చాలా బాగా పనిచేస్తోందండి ఇదైతే.
నాన్న ఇచ్చిందా అమ్మా? Thanks నాన్న. మధ్యాహ్నం వెళ్ళాను, షాప్ క్లోజ్ చేసింది.
ఇలా ఆకాశ దీపం పెట్టుకోవటం ఇదే మొదటిసారండి. సాయంత్రం పూట కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుని తర్వాత ఆకాశ దీపం పెడుతున్నాను కదా! చాలా బావుంటుందండి. భలే సంతోషంగా అనిపిస్తుందండి ఆకాశ దీపం పెట్టుకుంటే. ఇక ఆకాశ దీపం పెట్టుకుని సంధ్యాదీపం, పూజ, సాయంత్రం పూజ అన్నీ అయిన తర్వాత ఈరోజు చపాతీలు టిఫిన్ అండి. డిన్నర్ చేసేసిన తర్వాత కృష్ణయ్య దగ్గర శుభ్రం చేస్తున్నానండి. అంటే నైట్ టైం చేస్తున్నానని అనుకోకండి. నరసమ్మ వస్తుందని ఎదురు చూశాను. బాగా పనున్నప్పుడు హ్యాండ్ ఇచ్చేది ఎవరయ్యా అంటే పనివాళ్లేనండి. అది ఎలా తెలుస్తుందో ఏంటో వాళ్ళకి నాకు అర్థం కాదు. విపరీతమైన పనున్న రోజున చక్కగా వాళ్ళు రావటం మానేస్తారు. ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం వచ్చి పనిచేస్తూ ఉంటారు అనమాట అండి. అదేంటో గమ్మత్తు. అలానే మన గుమ్మంలో ఆవు పేడ వేసిందనమాట. కొంచెం పేడ నీళ్లు చల్లుదాము అని బకెట్లోకి వేసి నీళ్లు పోసి ఉంచాను అనమాట. ఇగోండి, కృష్ణయ్య దగ్గర అంతా శుభ్రం చేసేసి ఆవు పేడతోటి కళ్ళాపి చల్లేస్తున్నానండి. ముగ్గు మాత్రం ఉదయమే వేస్తాను. ఈ కళ్ళాపి కూడా ఉదయమే చల్లుకోవచ్చు కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఆవు పేడ కలుపుకున్నప్పుడు ఒక పూట ముందే కళ్ళాపి చల్లుకుంటే ఉదయానికి చక్కగా ఆరి బాగుంటుందన్నమాట అండి. లేకపోతే కాళ్ళకంతా ఆ పేడ అది అంటేస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఇక ఇప్పుడే కళ్ళాపి చల్లేసుకుంటున్నాను. అయినా రాత్రిపూట కృష్ణయ్య దగ్గర శుభ్రం చేయించేస్తానండి సాయంత్రం పూట. ఉదయానికల్లా చక్కగా పారిజాతం పువ్వులు రాలుతాయి. ఇంకొన్ని చెట్టుకే ఉంటాయి కదా, కొమ్మలకే ఉంటాయి. ఉదయం ఇక్కడ దీపం పెట్టుకున్న తర్వాత, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ఒక్కసారి కొమ్మను ఊపితే జలజలా బోలెడని పారిజాతాలు రాలుతాయి అన్నమాట అండి. ఏమండి, రాత్రిపూట పారిజాతాలు కోయకూడదు అని అంటారు. నేను చెప్తే ఇంకా వేరేగా అనుకుంటారని నేను చెప్పట్లేదు, కానీ నేను ప్రతిరోజు మాత్రం ఒక గుప్పెడు పారిజాతాలు కోసి పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర, శివయ్య దగ్గర వేసేసి పూజా మందిరం తలుపు వేసేస్తానండి. అంటే అవి మంచి సువాసన వస్తూ ఉంటాయి కదా, స్వామి మంచి సువాసన వస్తుంది స్వామికి అని చెప్పి వేస్తూ ఉంటాను అనమాట అండి. మళ్ళీ అది చూపించాను అనుకోండి, రాత్రిపూట కోయకూడదు ఇట్లా చాలా అంటూ ఉంటారు. నాకు అటువంటి భయాలు ఏమీ ఉండవండి. నా మనసుకి ఏది అనిపిస్తే అది చేస్తూ ఉంటానండి. అదేమీ ఎవరిని ఇబ్బంది పెట్టేదేమీ కాదు కదా. ఎందుకో ఆ మాట కూడా మీకు చెప్పాలని అనిపించింది. లేకపోతే విడిగా అయితే వీడియోలో చూపించేదాన్ని. ఎందుకు మళ్ళీ దాని గురించి కన్ఫ్యూజ్ అవుతారు ఎవరన్నా అని నేనేం చెప్పట్లేదు అనమాట అండి. ఇగోండి, మీతో కబుర్లాడుతూనే కళ్ళాపంతా చల్లేసేసాను కదా. ఇక ముగ్గు మాత్రం ఉదయమే పెడతానండి. అలానే రేపు ఉసిరి దీపాలు పెట్టుకుందామని అనుకుంటున్నా. ఉదయమే ఉసిరి దీపాలు పెట్టుకోవటానికి వస్తూ ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నానండి. ఏంటండి అంత ఖరీదున్నాయి? 6 ఉసిరికాయలు 20 రూపాయలంట. నేను విని ఆశ్చర్యపోయాను అనమాట.
అండి చక్కగా పేడ కళ్ళాపి జల్లేశాను,
మాకు మా తోటలో కూడా ఉసిరి చెట్టు ఉన్నదండి. కానీ కొద్దిగా బిజీగా ఉన్నాం ఎవరి కాళ్ళము.
ఆరిపోయి ఉంటుంది.
ప్రేంబాబు తోట దగ్గరికి కూడా వెళ్ళట్లేదనమాట. ప్రేంబాబు అయితే చాలా బిజీగా ఉన్నాడు. దానికి తోడు ఈ ఊరు ప్రయాణం ఒకటి కదండి.
గుళ్ళో పురాణం చెప్తున్నట్టున్నారు, ఇంకా వినిపిస్తూ ఉన్నదండి.
ఊరు వెళ్ళేలోగానే, అంటే వైజాగ్ వెళ్తున్నాం కదా, వైజాగ్ వెళ్ళే ముందే ఉసిరి దీపాలు ఒక ట్రిప్ వెలిగించుకుని వెళ్ళాలి అని అనుకున్నా.
ఏమన్నా విశేషమైన రోజులైతే ఏయో ఒకటి పురాణ కథ ఇవి చెప్పిస్తూ ఉంటారు కదా, అవే మైక్లో వినిపిస్తూ ఉన్నాయి.
అందుకనే ఇప్పుడే అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నాను అనమాట అండి. ఉదయమే ఉసిరి దీపాలు పెడతానండి.
కృష్ణయ్య గుడ్ నైట్ నాన్న. ఉదయం లేచేసరికి ఏదో నక్షత్రాల్లాగా పువ్వులన్నీ రాలి ఉంటాయండి. అందుకనే రాత్రిపూటే శుభ్రం చేసి ఉంచుతామన్నమాట. కృష్ణయ్య నిద్ర వస్తోంది, పడుకుంటాను కన్నయ్య, గుడ్ నైట్.